ఒక ఒకసారి కొట్టి చూడండి, ఇంకా పది మందికి చెప్పవచ్చు మనమే.
ఓకే అన్న.
కంపెనీ పంపిస్తలేను నన్ను కాడికి. వస్తాను, ఇద్దరం వస్తే నన్ను అందరూ పిలిపిద్దాం, పిలిపించి చూపించి మాట్లాడు.
పొద్దుటిల్లు వస్తే సూపర్ కనబడుతుంది.
చెప్పండి, ఏంది, ఎక్కడి నుంచి తెచ్చిర్రు మీరు, ఏంది
మైబాద్ నుంచి వచ్చామండి, హనుమాన్ షాప్ నుంచి. ఆల్రెడీ నాలుగు పీసులు తీసుకొచ్చా, మూడు ఎకరాలు కొట్టాను. రిజల్ట్ అయితే సూపర్ కనబడుతుంది.
చూపి అంటే రిజల్ట్ అంటే ఎట్లా, ఏ విధంగా ఉంది మీకు అసలుకి
సన్
పండాకు పండాకు
పండాకు కానీ?
పండాకు అయితే ఏం లేదండి, సన్న ఇగురు, దాంట్లోనే మళ్ళీ పూత కూడా వస్తుంది. పురు రైతులు మా ఎవరైనా కొట్టుకోవచ్చండి.
రైతులందరూ కొట్టుకోవచ్చు. ఇది వెరైటీ ఎట్లుంది నీకు నచ్చి?
దీంట్లో అయితే రిజల్ట్ మాత్రం సూపర్ కనబడ్డది.
ఎలా ఒకసారి చూపిస్తావా నీకు ఇంప్రూవ్మెంట్ ఏం కనపడిందో దీంట్లో?
అంతకుముందు అసలు ఇగురు అనేది లేదండి ఇది. ఇప్పుడు అది తీసుకొచ్చి హనుమాన్ తీసుకొచ్చే ఆడ నుంచి తీసుకొచ్చినప్పుడు ఓంకారం అనే మందు రిజల్ట్ మాత్రం సూపర్ కనబడుతుంది.